కాదు అంటే పక్కనే కిషాదివర్ ఉంది కాబట్టి మనం చాలా సంఘటన జరిగినాయి గతంలో కూడా కాబట్టి అవి ఎన్టీఏ కూడా అందులో ఇది ఒకటి కాబట్టి ఈ రోజు ఆ అమ్మాయి బాడీ దొరికేంత వరకు మనం అనుకున్నాం కానీ ముఖ్యమంత్రి ఆదేశాలు చర్చించి కూడా పది రోజులు కలెక్టర్ అని చెప్పి ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం నేను రాజారెడ్డి గారి ఇక్కడ రావడం జరిగింది మాతో పాటు ఎంపీలు ఎంపీ గారు చంద్రబాబు గారు రావడం కుటుంబాన్ని పరమర్శించాలని చెప్పి ముఖ్యంగా వచ్చాం మరి గుడ్డే ఇద్దరు బిడ్డలు బాబు పాప ఈ అమ్మాయి గారు చిన్న అమ్మాయి ఈ అమ్మాయి గారు చిన్న అమ్మాయిని కూడా ఏం చేసా అంటే బాధ చెప్పాలా వాళ్ళు కూడా మైనార్టీ వాళ్ళు కూడా మెచ్యూరిటీ లేదు ఏదేమన్నా సార్ దీని వెనకాల కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరో వెనకాల వెనకాలంటున్నారు వారికి అడిగితే కానీ గట్టిగా అడిగితే కానీ ఈ విషయాలు బయటికి రావు ఎందుకంటే పిల్లలు అయితే ఆ చవాన్ని ఏం చేసినారో మనకు తెలుసు అంటే కొత్తగా గారు వచ్చారు కాబట్టి దీని వెనకాల ఎవరు ఉన్నారో వెతికే తీసి ఎంత వా ఎంతటి వాడైనా సరే వాడదు ఏ వాడైనా సరే దాని బాధ్యత ఎస్పీ గారు స్వీకరించి దాన్ని ఇమీడియట్గా దాన్ని టేకప్ చేసి దాని నుంచి దోషులు వారు కఠినంగా శిక్షించమని ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా ఉన్నాయి దీన్ని కూర్చో తప్పకుండా ఎస్పీ గారు పాటిస్తారు చూడగా ఎస్పీ గారి మీద నాకు నమ్మకం ఉంది ఆ దోషులు బయట తీసి వెతికి తీసి వారిని కఠినంగా బాధ్యత ఉంది కాబట్టి ఈ చిన్నపిల్లలు కూడా చదువు చెప్పి బాధ్యత కూడా మేము తీసుకున్నాం ప్రభుత్వం తీసుకుంది చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది పిల్లలు కూడా చదువు చెప్పింది ఇల్లు కూడా వారికి మరమ్మతు చేసి చెప్పి కైరెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చాం ఆ రెండు కూడా మరమ్మత్తు చేసి వాళ్ళకి కుటుంబ సభ కావాలి ఏదైనా నిరాధార బిడ్డకు ఏదైనా పని కల్పించమని కార్యక్రమం కుటుంబ పోషణ కోసం వారు కూడా అనుకోవడానికి కూడా ప్రభుత్వం ముందుకు వస్తుందని ముందుకు వచ్చిందని చెప్పి తెలియజేస్తాము సమాజంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాలు గత ప్రభుత్వంలో ఏదైతే గంజాయం అలవాటు పడి చాలా మంది పిల్లలు కూడా దృష్టి కూడా వచ్చింది ఏదేమైనా గత ప్రభుత్వంలో చేసినటువంటి గంజాయి వ్యాపారం కావచ్చు ఇంకోటి కావచ్చు ఇది జరగకూడని విధంగా జరగడం జరిగింది ఎవరైతే చేసిన పాపాలు వాళ్ళకు వదిలిపెట్టరు ఖచ్చితంగా ప్రభుత్వం శిక్షిస్తుంది వారికి తగిన శిక్ష ఇచ్చి వేస్తేనే భవిష్యత్తులో కూడా ఎవరైనా ఇటువంటి కార్యక్రమాలు కానీ పోవాలంటే కూడా భయపడే విధంగా శిక్షలు కూడా చేయాలనేటువంటిది మా ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి ఈ యొక్క తల్లి ఆవేదన తండ్రి ఆవేదన ఇంకా ఇద్దరు పిల్లలు చూస్తుంటే హృదయం కలిసి ఏంటి సమాజంలో ఈ విధంగా ఇంత చిన్న పిల్లల మీద ఈ విధంగా జరుగుతూ ఉన్నాయా అది జరిగిన విధమైన విధానమే కాకుండా ఆ యొక్క బాడీని కూడా లేకుండా తల్లిదండ్రులకు అక్కడ చూపు కూడా లేకుండా చేయడం అనేది చాలా దుర్మార్గం ఇది దీని వెనుక ఎంత పెద్దగా ఉన్నటువంటి ఎటువంటి వాళ్ళైనా ఎవరైనా కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ గారు వచ్చారు కలెక్టర్ గారు వచ్చారు దీంట్లో న్యాయం చేస్తాము ఆ బాడీ కోసం ఇంకా వెతుకుతా ఉన్నాం ఇక్కడ జరిగేది ఏంటంటే ఈ చుట్టూ పక్కనే రిజర్వాయర్ రిజర్వాయర్ ఇవన్నీ ఉండడం వలన దాంతో మనకు ఇక్కడ సేవాలు కూడా చేయడానికి కూడా పోలీసు వారు ఎన్ని కష్టాలు ఎన్ని బట్టినా ఆ బాడీ ఆచూకి దొరకడం లేదు ప్రయత్నం అయితే ఆగదు ఈ కుటుంబాన్ని ఆదుకొని భవిష్యత్తులో ఆ పిల్లలకు చదువులు కానీ తన విధంగా కుటుంబానికి కానీ కలెక్టర్ గారికి కూడా పైనుంచి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చాయి ఆ ఆదేశాల ప్రకారం కూడా వారికి న్యాయం జరుగుతుంది భవిష్యత్తులో ఇలాంటివి జరగకూడదని చెప్పి మనం కూడా రాబోయే కాలంలో పిల్లలకందరికీ కూడా మోటివేషన్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రజలకు ఉంది ప్రింట్ మీడియా వారికి కూడా బాధ్యతలు ఉన్నాయి చాలామంది కొన్ని పత్రికలు రాశారు ఏదో ఇక్కడ రాలేదు వారు రాలేదు అని ఎందుకంటే నిత్యము మేము కలెక్టర్ గారు ఎస్పీ గారితో మాట్లాడుకుంటూ ఎక్కడ ఏం ఉంది ఏం జరుగుతుంది అనేది కూడా పరిశీలిస్తున్నాం వారందరినీ కూడా రివ్యూ చేసుకుంటా ఉన్నాం ఏది ఏమైనా ఇది జరిగినందుకు మేము కూడా చాలా బాధాకరంగా ఉంది అన్ని విధాల ప్రభుత్వము మా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వారికి ఒక సందేశాన్ని ఇచ్చారు వారికి ఆ సందేశాన్ని కూడా చెప్పడం జరిగింది వారిని ఆ కుటుంబాన్ని ఆదుకొని వారికి న్యాయం చేస్తామని తెలియజేస్తాం